సాక్షాత్తు Andhra Pradesh deputy chief minister Pawan Kalyan గారు నటించిన hari hara veera mallu నిన్న రిలీజ్ అయింది. చాలా ఉత్కంఠతతో రాష్ట్ర ప్రజానీకమే కాదు దేశ ప్రజానీకం కూడా ఎదురు చూశారు. ఈ సినిమా సక్సెస్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అనేది అందరూ ఎదురు చూసినటువంటి అంశం. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే చాలా రోజుల తర్వాత pawan kalyan గారి సినిమా రావటం. అంటే బ్రో సినిమా తర్వాత సుమారుగా రెండు సంవత్సరాలు అయింది. ఆ సినిమా తర్వాత ఇవాళ hari hara veera mallu రిలీజ్ అవుతుంది. చాలా పెద్ద గ్యాప్తో రిలీజ్ అవుతున్నటువంటి చిత్రం కాబట్టి ఇది ఎలా ఉంటుంది, ఇది విజయవంతం అవుతుందా కాదా అనేది ఉత్కంఠతో ఎదురు చూసినటువంటి అంశం. ఇంకొక అంశం ఏంటంటే ఈ సినిమా విజయవంతం కావాలని అందరూ కోరుకున్నారు. నేను కూడా ట్వీట్ చేశాను, pawan kalyan గారి Hari Hara Veeramallu super duper hit అయి కనకవర్షం కురిపించాలని కోరుకున్నాను అని ట్వీట్ చేశాను. దీని మీద చాలామంది విమర్శలు చేశారు, కొంతమంది పొగిడారు, ఒక చర్చ జరిగింది. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే pawan kalyan గారు మా రాజకీయ ప్రత్యర్థి, ఒక విధంగా రాజకీయంగా శత్రుత్వం కలిగినటువంటి వ్యక్తి. ఆయన సినిమా విజయవంతం కావాలని ambati rambabu గారు కోరుకోవటం ఏమిటి అనేది చాలామంది ప్రశ్న. నేను ఒక విషయాన్ని చాలా స్పష్టంగా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. చిరంజీవి గారు, చిరంజీవి గారి ఫ్యామిలీ అంటే మాకు కాస్త గౌరవం. కారణం ఏంటంటే చిన్న స్థాయి నుంచి కష్టపడి పైకొచ్చి తెలుగు చలనచిత్ర సీమలో ఒక అగ్రశ్రేణి నటులుగా వారు గుర్తింపు పొందారు. ముఖ్యంగా చిరంజీవి గారు. వారు మరింత పైకి వెళ్ళాలని, మరింత విజయాలు సాధించాలని మేము కోరుకోవటం అనేది మాకున్నటువంటి లక్షణం. ఆ క్రమంలోనే pawan kalyan గారి సినిమా కూడా అద్భుతంగా ఆడాలని ఇప్పుడే కాదు ఎప్పుడూ కోరుకుంటూ వచ్చాం. ఈసారి ప్రత్యేకంగా ట్వీట్ చేయడానికి గల కారణం ఏమిటంటే ఆ సినిమా రెండు వేల ఇరవైలో ప్రారంభమైంది. చాలా గ్యాప్ తర్వాత రిలీజ్ అవుతుంది. AM రత్నం గారు దానిలో పెట్టుబడి పెట్టి చాలా ఇబ్బందులకు గురయ్యారు. pawan kalyan గారు ఖాళీ లేక కాల్ షీట్లు ఇవ్వక చిత్రం సకాలంలో పూర్తి కాలేదు. ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఐదు సంవత్సరాల పాటు ఆ సినిమా రిలీజ్ కాకోకుండా ఉండిపోయింది. అందువల్ల అవుట్డేట్ అయిపోతుందనేటువంటి భయం కూడా చాలామందిలో ఉంది. AM రత్నం గారు ముందుగా ఈ చిత్రాన్ని క్రిష్కి డైరెక్టర్గా ఇచ్చారు. ఆయన కూడా ఐదు సంవత్సరాలు అయ్యేసరికి ఉండలేక వెళ్ళిపోయాడు. చివరికి జ్యోతికృష్ణని వాళ్ళ అబ్బాయి, ఆయన కూడా డైరెక్టరే, ఆయన చేత డైరెక్ట్ చేయించుకుని ఎట్టకేలకు చిట్ట చివరకు సినిమా రిలీజ్ చేసుకున్నారు. ఈ సందర్భంగా నేను గతంలో ఒక వీడియో కూడా చేశా. pawan kalyan గారు రాజకీయ బిజీలో పడి ఉన్న చిత్రాలను పూర్తి చేయటం లేదు, అందువల్ల నిర్మాతలు తీవ్రంగా నష్టపోతున్నారు, కాబట్టి తక్షణమే మీరు పూర్తి చేయటం మంచిది అని ఒక సలహా కూడా నేను ఇవ్వటం జరిగింది. ఆ వీడియో కావాలంటే మరొకసారి చూసుకోండి. ఇదే కాదు, ఓజీ ఉంది, దానితో పాటు వస్తాద్ భగత్ సింగ్, ఈ రెండు కూడా ఉన్నాయి. ఇవి అవుట్డేటెడ్ అయిపోతున్నటువంటి సందర్భం. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో AM రత్నం గారికి కనకవర్షం కురవాలని నేను కోరుకున్నాను. కనకవర్షం కురవాలని కోరుకున్నానంటే అధికార దుర్వినియోగాన్ని చేసి అడ్డగోలుగా జీవోలు ఇప్పించుకుని తద్వారా ప్రజల దగ్గర నుంచి డబ్బు కాజేయాలనేది నా ఉద్దేశం కాదు. ఇవాళ pawan kalyan గారు కూడా చేసింది అదే, అడ్డగోలుగా జీవోలు ఇష్యూ చేయించుకున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేత. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే ఆయన ప్రభుత్వమే. ఒక్కొక్క టిక్కెట్కి ఆరు వందల రూపాయలు పెంచుకునేటటువంటి కార్యక్రమం. ఆ విధంగా జీవో ఇష్యూ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అంటే ఏంటండి, నాకు అర్థం కాలేదు. ఒక సినిమా మొదటి రోజు చూడాలి అంటే ఏడు వందల యాభై రూపాయలు పెట్టి థియేటర్కి వెళ్ళాలి. ఒక ఫ్యామిలీ ఏడు వందల యాభై రూపాయలు పెట్టి థియేటర్కి వెళ్ళాలంటే, నలుగురు వెళ్ళాలంటే ఎంత అవుతుంది? ఈ విధంగా దోపిడీ చేసే కార్యక్రమాన్ని pawan kalyan గారే సాక్షాత్తు చేయటం ధర్మమేనా? సినిమా బాగుంటే ఏ రేటున్నా ఆడుతుంది అనేది అందరికీ తెలిసినటువంటి సత్యం.
ఇష్టం ఉన్న వాళ్ళు వస్తారు, ఇష్టం ఉన్న వాళ్ళు రారు బలవంతంగా. సో కావాలని గిట్టని వాళ్ళు ambati rambabu గారు కానీ ఇంకెవరు కానీ టికెట్ రేట్లు పెంచారు, దోచుకున్నారు. దోచుకుని అసలు సినిమా తీస్తే ఆయనకు తెలుస్తుంది. ఆయన వచ్చి రోడ్డు మీద డ్యాన్సులు వేస్తే కాదు, నా పర్సనల్గా అనకూడదు కానీ ఆయన అన్నారు కాబట్టి ఇప్పుడు అంటున్నాను నేను. సినిమా తీయమనండి, అప్పుడు తెలుస్తుంది. నాతో వచ్చి సినిమా తీయమనండి, నాతోటి పని చేయమనండి, అప్పుడు తెలుస్తుంది.